భీమిలి నియోజకవర్గం పద్మనాభం మండలంలోని మద్ది గ్రామంలో వైభవంగా నిర్వహించిన శ్రీ సాగర దుర్గా అమ్మవారి ప్రథమ వార్షికోత్సవానికి యువ నాయకురాలు, చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు మజ్జి సిరిసహస్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు అక్కడకు చేరుకున్న ఆమెకు ముందుగా ఆలయ కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికారు. అనంతరం సాగర దుర్గా అమ్మవారి దర్శనం చేసుకుని శ్రీ పరమాత్మానంద గిరిస్వామి, శ్రీ శ్రావణ చైతన్యానంద స్వామీజీల ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా సిరిసహస్ర మాట్లాడుతూ కార్తీక మాసంలో శ్రీ సాగరదుర్గా అమ్మవారి వార్షికోత్సవం చేయడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. అమ్మవారి కరుణా కటాక్షాలు గ్రామ ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. సాగరదుర్గా అమ్మవారు అత్యంత మహిమగల తల్లి అని కొనియాడారు. తదనంతరం అక్కడ నిర్వహించిన అన్నప్రసాదం కార్యక్రమంలో పాల్గొని భక్తులకు స్వయంగా ప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో చిన్న శ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షుడు తోటవాసు, ఇతర సభ్యులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాగరదుర్గ దేవాలయం. విధంగా మన పరిసర ప్రాంతాల్లో ఏ దైవ.
నమస్తస్యై నమస్తస్యై నమో.
కి
చాలా సంతోషం.
సంస్కారం విలువలే కారణం. ఈ రోజు పై దేశ ఏదో.